వర్షాకాలం దృష్టిలో ఉంచుకొని రోడ్డు మీద నీళ్లు జామ్ కాకూడదని పూడికలు తీస్తున్నారు. చూడండి ఏ విధంగా వీళ్ళు చూస్తున్నారు. సార్, ఎంత డీప్ ఉన్నది ఇది?
లోపలికి.
ఏది కాలువ కనబడతలేదా? ఉందా దీని కింద కాలువ?
నాలుగు.
ఏది
ఇక ఇదే కాలువ, ఇదే కాలువ.
అంటే ఇది కాలువనా? అంటే కాలువకి పైన మొత్తం మట్టి వచ్చేసింది, వర్షపు మట్టి.
ఏడు వరకు వచ్చింది.
చూడండి, వర్షపు మట్టి రావడం వలన డ్రైనేజ్లు మొత్తం క్లియర్ చేస్తున్నారు ఇక్కడ. అన్ని విధాలుగా ఇక్కడ క్లియర్ చేస్తున్నారు. చూడండి, నాలుగు ఫీట్ల డీప్ ఉన్నది ఇది. నాలుగు ఫీట్ల డీప్ని మొత్తం పూడికలు మొత్తం వీళ్ళు తీస్తున్నారు. వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకొని ముందు జాగ్రత్త చర్యలు మొత్తం డ్రైనేజీలు మొత్తం క్లియర్ చేపిస్తున్నారు. Madam, good morning madam. చూడండి, మొత్తం ఇది నాలుగు ఫీట్ల ఇది నాలా, ఇది కాలువ చూస్తున్నారు కదా, దాని నోరు పెదవులే కనబడుతున్నాయి ఇక్కడ మనకి. మీరు చూస్తున్నది పెదవులు, కాలువ యొక్క పెదవులు. దీన్నేమో మోటార్తో ఇది చేస్తున్నారు వీరు, పూడికలు తీస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతానికైతే. మెయిన్ రోడ్లో పూడికలు తీస్తున్నారు ఇక్కడ, మొత్తం జామ్ కాకూడదు ఉండాలని. చూడండి ఏ విధంగా వీళ్ళు తీస్తున్నారు. మేడం, ఏ మేడం నిల్చుంది ఇక్కడ, నిల్చొని పని చేస్తుంది. చూడండి ఏ విధంగా ఇక్కడ మెషిన్ పెట్టినారు లోపల లోపల పెట్టి ఆ వైర్ ఉన్నది, వైర్ గుంజుతున్నారు. నాలుగు ఫీట్ల డీప్, మొత్తం చెత్త చెదార్థం మొత్తం ఆగిపోయింది. అంటే దీని కనెక్షన్ ఇక్కడ నుండి ఇక్కడ వైర్ వేస్తున్నారు వీళ్ళు. వైర్ వేసి మొత్తం ఈ లాంగ్ మొత్తం క్లియర్ చేస్తున్నారు. చూడండి, ఇది నాలుగు ఫీట్ల డీప్ ఇది. మొత్తం వారు పూడికలు మొత్తం తీస్తున్నారు ఈ మషిన్ పెట్టి. చూడండి, మొత్తం జామ్ అయిన ఈ మషిన్తో మొత్తం పూడికలు తీస్తున్నారు. చూడండి ఏ విధంగా జామ్ అయింది.
దీన్ని యాక్చువల్లీ ఇది నాలుగు ఫీట్ల, ఇది ఇది నాలుగు ఫీట్ల లోతు ఉంటుంది. నాలుగు ఫీట్ల లోతు ముందే ఇది ఉన్నది చూడండి. ఆ పైపే కనబడతలేదు, అందుకని ఇది మొత్తం ఈ మోటార్ తెచ్చి మషిన్ తెచ్చి తీపిస్తున్నారు. చూడండి చూడండి పూడికలు ఏ విధంగా తీస్తున్నారు చూడండి, ఏ టు జెడ్ చూడండి.
కొంచెం లూజ్.
అంటే బకెట్ మషిన్తో మొత్తం పూడికలు తీస్తున్నారు చూడండి. చూడండి ఇది ఇది బకెట్ మషిన్ అంటారు. ఇవి పూడికలు వస్తాయి దీంట్లో. ఏ విధంగా ఇది చేయాలో దీంట్లో మొత్తం తీస్తారు. దీంట్లో దీన్ని కట్టి రెండు విధాలుగా కట్టి దీంట్లో తీసి దీంట్లో మొత్తం చూడండి ఏ విధంగా ఉంది, మొత్తం గుంజుతారు. ఇది అటువైపు ఇది బకెట్ మషిన్, ఇది బకెట్ మషిన్ మషిన్తో మొత్తం తీస్తారు వీళ్ళు. బకెట్ మషిన్తో మొత్తం తీస్తున్నాడు ఈయన మొత్తం. ఇప్పుడు ఈ ఈ మనిషి యొక్క హైటు ఐదు ఫీట్లు అయితే ఈయన నాలుగు ఫీట్లు లోపల దిగిపోయిండు. దిగిపోయి పూడికలు తీస్తున్నాడు చూడండి ఏ విధంగా పూడికలు తీస్తున్నారు. మొత్తం లోపల ఐదు ఫీట్ల డౌన్ ఉంది ఇది. ఐదు ఫీట్ల డౌన్లో ఏ విధంగా అయినా పని చేస్తున్నాడో మీరు చూడొచ్చు. ఆడ ఏడు కూడా చేస్తున్నారు, మొత్తం పూడికలు మొత్తం తీస్తున్నారు.